YM6 News కి స్వాగతం.
కామ్రేడ్ పెద్దరాములు ఆశయాలు పునరంకితం కావడమే అందరి మార్గమని, ప్రజా ఉద్యమాలే గీటురాయిగా ముందుకు సాగాలని CPM పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్_వెస్లీ అన్నారు. వీపనగండ్ల మండల కేంద్రంలోని ఆదివారం CPM పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఉప సర్పంచ్ అమరజీవి పెద్దరాములు సంస్మరణ సభకు మండల కార్యదర్శి డి బాలరెడ్డి అధ్యక్షతన నిర్వహించగా ముఖ్య అతిథిగా హాజరైన పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్_వెస్లీ హాజరయ్యారు. కామ్రేడ్ పెద్దరాములు చిత్రపటానికి CPM పార్టీ నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జాన్_వెస్లీ మాట్లాడుతూ కామ్రేడ్ పెద్దరాములు వీపనగండ్ల గ్రామంలో తన జీవితాన్ని ప్రజల కోసం అర్పించారని, ఆయన జీవిత ప్రస్థానం ఎన్నో దాడులు ఎదుర్కొని CPM పార్టీని నిర్మాణం చేశారని పేర్కొన్నారు. ఈ ప్రాంతంలో కామ్రేడ్ నరసింహ, పెద్దరాములు మరియు అనేక మంది చేసిన త్యాగాల నుంచి భవిష్యత్తు ఉద్యమాలను చేశారని తెలిపారు. ఈ యొక్క సంస్మరణ సభ కార్యక్రమానికి CPM పార్టీ ఉమ్మడి మాజీ మహబూబ్ నగర్ జిల్లా కార్యదర్శి కిల్లే గోపాల్, వనపర్తి జిల్లా కార్యదర్శి పుట్ట ఆంజనేయులు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి జబ్బార్, సీనియర్ నాయకులు రామ్రెడ్డి, భాస్కర్ రెడ్డి, నాగిరెడ్డి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జిఎస్ గోపి, మండ్లా రాజు, జిల్లా కమిటీ సభ్యులు మెహబూబ్ బాషా, మండ్లా కృష్ణయ్య, బాల్య నాయక్ రమేష్, యూటీఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రవిప్రసాద్ గౌడ్, జి కృష్ణయ్య, జేవీవీ రాష్ట్ర నాయకులు జితేందర్ కుర్మయ్య, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎం ఆది, కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు మురళి, ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి శివ, కాకం ఆంజనేయులు, కురుమయ్య, గ్రామ నాయకులు సిహెచ్ వెంకటయ్య, ఆశన్న, ఈశ్వర్, వెంకటేశ్వర్లు గౌడ్, రామకృష్ణ, నవీన్, పార్టీ ప్రజా సంఘాల నాయకులు, కుటుంబ సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ చేతితోనే పాలు బట్టాను, ఈ చేతితోనే బువ్వ పెట్టాను, ఈ చేతితోనే తలకు పోశాను, ఈ చేతితోనే కాళ్ళు విసికాను, ఈ చేతితోనే పాడే మొయ్యాలా, ఈ చేతితోనే కొరివి పెట్టాలా.
వీళ్ళే ప్రధాన భూమిక పోషించాల్సి ఉంటుంది. కాబట్టి మనకు బాలల సంఘం నుంచే పినరయి విజయన్ ముఖ్యమంత్రి వచ్చిండు. మొన్న మేము పార్టీ ఆల్ ఇండియా క్లాసులకు పోతే ఎమ్మెల్యేలు, ఎంపీలు బాలల సంఘం నుంచి వచ్చిండ్రు. ఒక జిల్లా కార్యదర్శి ఆయన ఎమ్మెల్యే, ఆయన బాలల సంఘం 1978లో బాలల సంఘంలో ఉన్నా నేను ఇట్లా వచ్చినా అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మనం ఈరోజు కేరళ ఈ దేశానికే మోడల్గా ఉంది. కేవలము మొత్తం కేరళ రాష్ట్రం వరకు CPM పార్టీ ప్రభుత్వం ఉండి అనేక ఆటంకాలు ఎదుర్కొంటూ ఇప్పుడు రెండోసారి గెలిచింది. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నది మూడోసారి కూడా గ్యారంటీ మేము గెలుస్తాం అని చెప్తా ఉన్నారు. ఆ పద్ధతిలో కేరళలో వాళ్ళు చాలా విజయాలు సాధించారు. విద్యలో నెంబర్ 1 గా ఉన్నారు, వైద్యంలో నెంబర్ 1 గా ఉన్నారు. అదేవిధంగా పేదరిక నిర్మూలన కోసము మొత్తం సర్వే చేసి 61,000 కుటుంబాలను అధ్యయనం చేసి 61,000 కుటుంబాలకు అన్ని రకాలుగా వసతులు కల్పించి ఈ రోజు మొన్ననే ప్రకటించేసిండ్రు. ఇది భారతదేశంలోనే పేదరిక నిర్మూలన చేసిన రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది కేరళ రాష్ట్రం అని చెప్పి ప్రకటించిండ్రు. కాబట్టి కమ్యూనిస్టులు CPM పార్టీ ఏదో మాటలు చెప్పేది కాదు, ఆచరణలో రుజువు చేస్తుందని చెప్పి ఆదర్శంగా ఉంటుందని చెప్పి దేశానికి ఆదర్శంగా ఉంటుందని మనకు కేరళ మనకు చూపించింది. కాబట్టి ఆ ధైర్యంతోన మనం మన సిద్ధాంతాన్ని మనం వెలుగులో తీసుకుపోవాలి. అదేవిధంగా మతోన్మాదానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించాలి, అధ్యయనం చేయాలి, సిద్ధాంతాన్ని నేర్పాలి. ఈ సిద్ధాంతం అనేది మార్క్సిజం, లెనినిజం అనేది బయట నుంచి నేర్పితే వస్తుంది తప్ప తనకై తాను రాదు. ఆర్థిక కోరికల కోసం సంఘాలు పెట్టుకునేది వాళ్ళు సొంతంగా పెట్టుకుంటారు, కానీ వాళ్ళ సంఘంలో కూడా ట్రేడ్ యూనియన్ చైతన్యం, వర్గ చైతన్యం పెంచేది కూడా మనం బయట నుంచి నేర్పుతూనే వస్తుంది, లేకపోతే రాదు. అదేవిధంగా అత్యున్నతమైన సోషలిస్టు చైతన్యం మార్క్సిజం, లెనినిజాన్ని అధ్యయనం చేసి మనం నేర్పితే వస్తుంది. ఆ పద్ధతిలో మన పార్టీని విస్తరించేదానికి, పార్టీని పెంచేదానికి, ప్రజా సంఘాలను పెంచేదానికి ఆ పద్ధతిలో అందరం కృషి చేద్దామని చెప్పి చేయాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా.
రకమైనటువంటి రాజకీయాలు కొనసాగుతున్నాయి. హిందుత్వ ఎజెండాలో భాగంగా ఉండేటటువంటి ఆర్ఎస్ఎస్ భావాలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వమే నడిచేటటువంటి పరిస్థితి వస్తుంది. కార్పొరేట్ సంస్థలకు దేశ సంపద అంతా దోపిడీ చేయడం అనేటటువంటిది ఒక భాగం. అట్లాగే ఈనాటికి కూడా దేశంలో భూస్వామ్య విధానం కొనసాగుతుంది. 80% భూమి అంతా కూడా భూస్వాముల చేతుల్లోనే ఇప్పటికి ఉంది. అత్యధిక జనాభా ఉండేటటువంటి శ్రామిక వర్గాలు, దళిత, గిరిజన, బలహీన వర్గాలు, మైనార్టీలు, అన్ని కులాల్లోని పేదల్లో అత్యధిక శాతం భూమి లేదు. భూమి విలువ పెరిగింది. హైదరాబాద్లో ఒక ఎకరా భూమి 177 కోట్లు, 200 కోట్లకు పైగా కూడా పోతుంది. ఇంకా ఇప్పుడు గ్రామ గ్రామానికి వస్తే లక్షల రూపాయలతోనూ ఎకరా భూమి ఉంది. అట్లాగే ఎక్కడ చూసినా హైదరాబాద్ చుట్టూ అయితే కోట్ల రూపాయల విలువ చేసే భూమి విలువ పెరిగింది. ఆ భూమి లేదు. ఆ భూమి పేదవాళ్ళ చేతులు లేదు. ఇండ్ల స్థలాలకు ఉండేటటువంటి భూమి కూడా లేదు.
కొంతమందికి అంత వాల్యూ ఇస్తున్నటువంటి భూమి మన చేతుల్లోకి రాలేదు. పేదల చేతుల్లోకి భూమి రాకుండా, ఇళ్ల స్థలాలు కూడా లేకుండా ఆ రకమైనటువంటి కొద్దిమంది చేతుల్లో పోగైనటువంటి దానిగా అది మిగిలిపోయింది. అట్లాగే కార్పొరేట్ సంస్థల దోపిడీ పెరిగిపోయింది. పెట్టుబడిదారుల సంపద అంతా కూడా కొద్దిమంది చేతుల్లోనే, దేశ సంపద అంతా కూడా అక్కడ మూలుగుతుంది. ప్రజల దగ్గర సంపద లేదు, ఇల్లు లేదు, భూమి లేదు, ఉద్యోగం లేదు, ఉపాధి లేదు, ఆర్థిక పరిస్థితి దిగజారింది. వచ్చినటువంటి వేతనాలతో కుటుంబాలు పోషించుకునేటటువంటి పరిస్థితి లేదు. విద్య వ్యాపారంగా మారింది, వైద్యం వ్యాపారంగా మారింది. ఎలాంటి ఇతర సౌకర్యాలు ఖర్చు పెట్టుకోవడానికి అవకాశాలు సొంతగా లేవు. అలాంటి దిక్కుమాలినటువంటి స్థితిగతులతోనే అత్యధిక జనాభా గడుపుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటిని కొనసాగించడంలో భాగంగా ఉంటూనే మళ్ళీ ఈ దేశంలో ఉండేటటువంటి హిందుత్వ ఎజెండాలో భాగంగా మతాల మధ్య ఘర్షణ సృష్టించి వర్గ పోరాటాన్ని బలహీనం చేసేటటువంటి ఎజెండా ముందు కొనసాగుతుంది. లౌకికత్వానికి వ్యతిరేకంగా ఉంటుంది, ఆ లౌకిక భావాలకు భిన్నంగా ఉంది. ప్రజాస్వామిక హక్కులు ఉండకూడదంటుంది ఈ దేశంలో. మీటింగ్లు పెట్టుకునేటటువంటి స్వేచ్ఛ కూడా భవిష్యత్తులో ఆర్ఎస్ఎస్ను బీజేపీని ఎదుర్కొని నిలబడి దాన్ని గద్దె దించడం అనేటటువంటి జరగకపోతే ఇలాంటి మీటింగ్లు కూడా జరగనివ్వరు. జరగనివ్వనంటే నేనటువంటి నియంతృత్వ ధోరణి కలిగినటువంటి ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం నడుస్తుంది. రాజ్యాంగం నిర్వీర్యం అవుతుంది, రాజ్యాంగ హక్కులు అమలు చేయనటువంటి స్థితి వస్తుంది. వ్యతిరేకంగా మాట్లాడేటటువంటి పరిస్థితి వస్తే దేశ న్యాయమూర్తి మీదైనా చెప్పులు విసిరేటటువంటి దుస్థితి మనం చూస్తూనే ఉన్నాం. అట్లాగే కమ్యూనిస్టు భావజాలానికి వ్యతిరేకంగా, మార్క్సిజానికి వ్యతిరేకంగా ఎర్ర జెండా లేకుండా చేయాలంటటువంటి దృక్పథంతో ఉండేటటువంటి పాలకులు అధికారంలో ఉన్నారు. ఆ ఎర్ర జెండా ఉంటే వర్గ పోరాటాలు వస్తాయి, పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా, భూస్వామ్య విధానాలకు వ్యతిరేకంగా, మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా, కుల ఆధిపత్యాలకు వ్యతిరేకంగా జరిగేటటువంటి పోరాటాలు ముందుకు వస్తాయి. కాబట్టి వాటిని అంతం చేయాలని భావించేటటువంటి భావజాలం కలిగినటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీలు కేంద్రంలో అధికారంలో ఉన్నాయి. అవి ఇంకా బలోపేతం అవుతున్నాయి, రాజ్యాంగ సంస్థలను నిర్వీర్యం చేస్తున్నాయి. అది ఎన్నికల కమిషన్ దాని కంట్రోల్లోనే ఉంటుంది, సిబిఐ తన కంట్రోల్లోనే ఉంటుంది, ఈడీ తన కంట్రోల్లోనే ఉంటుంది, ప్రభుత్వాలు తన కంట్రోల్లోనే ఉండాలి, గవర్నర్లు తన కంట్రోల్లోనే ఉండాలి. వ్యతిరేకంగా ఉండేటటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో పంపి ఒత్తిడి చేసి లొంగ తీసి, లేకపోతే భయపెట్టి, లేకపోతే డబ్బులు ఇచ్చి పదవులు ఇచ్చి ఏ రకంగా అయినా సరే వ్యతిరేకంగా ఉండేటటువంటి ప్రభుత్వాలని నాయకుల్ని కూలగొట్టేటటువంటి రాజకీయాలు మనం చూస్తున్నాం. లేకపోతే అంతమొందించడం, లేకపోతే జైళ్ళలో పెట్టడం, బెయిల్ కూడా ఇవ్వకుండా ఉంచడం, సంవత్సరాల తరబడి విచారణ కూడా అక్కర్లేదు. కేసు పెట్టిన తర్వాత ఎందుకు కేసు పెట్టాడో కూడా, కేసు నా మీద కేసు పెట్టి జైలుకు పంపితే ఎందుకు జైల్లో పెట్టారో, ఎందుకు కేసు పెట్టారో నాకు తెలియకుండానే సంవత్సరాల తరబడి నేను జైల్లో ఉండాలా. ఉంటున్నారు ఇప్పుడు అట్లా, ఉంచుతున్నారు అట్లా.
అలాంటి తీవ్రమైనటువంటి ప్రమాదకరమైనటువంటి రాజకీయాలు దేశంలో ఉంటున్నాయి, అవి విస్తరిస్తున్నాయి. తెలంగాణలో కూడా విస్తరిస్తున్నాయి. తెలంగాణలో కూడా మతం ముసుగులో ఆ భావాలు విస్తరిస్తున్నటువంటి పరిస్థితి. వీటన్నిటికి వ్యతిరేకంగా నిలబడి పోరాడాల్సినటువంటి అవసరం ఉంది, బాధ్యత ఉంది. అలాంటి చైతన్యాన్ని కలిగించాల్సినటువంటి అవసరం ఉంది. అది భావజాల వ్యాప్తి జరగాలి, మన భావజాలం ప్రజల్లోకి పోవాలా, అట్లాగే పోరాటాలు ముందుకు రావాలా, వర్గ పోరాటాలు జరగాల, స్థానిక పోరాటాలు జరగాల. ఇవన్నీ జరగాలన్నప్పుడు అనేక రంగాల్లో మన కృషి పెరగాల్సినటువంటి అవసరం ఉంటుంది.